So hi friends, so ఈరోజు నేను మా మమ్మీ కలిసి రవీంద్ర భారతికి వెళ్తున్నాము ఫర్ అవార్డ్ ఫంక్షన్ అనమాట. ఏదో అవార్డు ఇస్తున్నారు. సో ఆ అవార్డ్ కలెక్ట్ చేసుకోవడానికి ఈరోజు నేను మా మమ్మీ వెళ్తున్నాము. ట్రాఫిక్ మాత్రం అదిరిపోయింది, ఒక రేంజ్లో ఉంది. This is Saturday, actually Saturday night. జనరల్గా పబ్లో ఉండాల్సిన రష్ అంతా ట్రాఫిక్ మీదే ఉంది ఇంకా. సో యా, వెళ్ళిన తర్వాత కనిపిస్తాం. ఇది రవీంద్ర భారతి ఎంట్రన్స్ అనమాట. చీకటి కదా, సో సరిగ్గా కనపడకపోవచ్చు. And yes, that's the metro train. And yes, this is the look. ఇప్పుడు మేము లోపలికి ఎంటర్ అవుతున్నాము ఎంట్రన్స్లోకి. అవుతున్న నాటకాలు అనమాట, స్టేజ్ షోస్ అవన్నీ ఇక్కడ ఎక్కువ అవుతూ ఉంటాయి. సో స్టేజ్ ఆర్టిస్ట్ అందరికీ ఇక్కడ ఇలా ఆదరణ పొందుతూ ఉంటుంది అనమాట. మనం లోపలికి వెళ్దాము. బాగుంది. సో ఇదే అనమాట మా ప్రపంచం అంతా ఇదే ఇక్కడ పెట్టారు ఎంట్రన్స్.
అవార్డు తీసుకుంటున్నందుకు ఎలా
సూపర్ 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 హ్యాపీ అండి. అది కూడా కరోనా అనే ఒక this the crowd అనమాట. అండ్ అది stage. Yes, this is the crowd and that's the stage. Ravindra భారతిలో ఉన్న మేము ఎవరైనా సరే ఇక్కడికి రావాలనుకుంటే రావచ్చు. ఇదిగోండి, ఇంతమంది సెలబ్రిటీస్ ఉన్నారు ఇక్కడ, సెలబ్రిటీ మదర్స్ కూడా ఉన్నారు.
మేము అవార్డు తీసుకోవడానికి వచ్చాము ఇవాళ. Golden icon star awards award తీసుకునే లోపలే రండి.
కరెక్ట్, ఇంకో అరగంట ఉంటాం అంతే. దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చేయండి. ఇదిగోండి చిన్న చిన్న సెలబ్రిటీస్. ఏరే అయ్యో, ఈవిడ పెద్దదే, ఈవిడ పెద్దదే, ఈవిడకి ఇప్పుడు మమ్మీ అయిపోయింది. చిన్న వాళ్ళు ఎవరైనా ఉంటారండి? ఏది మా కుట్టి? ఇక్కడ ఉంది కుట్టి సెలబ్రిటీ. ఇప్పుడే the main organiser సెల్ఫీలు దిగుతున్న మా బ్యాచ్. ప్రశాంతి గారు మెయిన్ ఆర్గనైజర్, అందరికి గట్టిగా ఫోటోలు తీస్తున్నారు. ఇదిగోండి ఈవిడ సునంద మాలా గారు, ఇందాక ఫోటోలు కనపడలే, మిస్ అయింది.
సపరేట్గా ఫోటోలు తీసుకుంటున్నారు. కొంచెం ఫోటోలకై పాటు వీడియోలకై వేడిగా కాకుండా ఒక శ్రద్ధతో, ఏకాగ్రతతో, యోగ్యతతో, నిబద్ధతతో.
అమ్మయ్యా, అమ్మయ్యా, అందుకే ఆల్ రౌండర్.
The next day.
Naveena గారు పాములు పట్టబోతున్నారు.
మా హీరో
Naveena, come here, come here quickly. Your video.
నేను మేకప్ సచ్చినారా? రావచ్చా?
సార్, అలా మీ ఫ్రెండ్ అనుకుంటున్నారా ఏంటి?
నేను అయ్యో నా బ్యాగ్ ఏమిటని
యా. అయ్యో లోపలికి వెళ్ళిపోయింది. ఏదది?
కాదు కాదు, మీరు కెమెరా పక్కన పెట్టండి.
ఇక్కడ మనోజ్, మనోజ్ త్వరగా రా, ఇక్కడ రా మనోజ్.
మేకప్ రూమ్ ఇచ్చినప్పుడు మేకప్ రూమ్ లో పెద్ద పెద్ద పాములు తిరుగుతుంటే ఏం చేయాలి మేము?
చూడండి ఈ పాము ఎంత బాగుంది. బాబు బాబు
ఈయన సంజయ్ బాబు గారు వెళ్ళి
ఏంటి మీకు భయం లేదా?
నేను ఎన్నో పాములతో యాక్ట్ చేశా.
దాంతో
ఫస్ట్ టైం నా సెట్లో పాముని చూస్తే నాకు చాలా హ్యాపీగా ఉంది.
నాకు వీడియో దిగు.
ఆయన చూడండి వీడియో కూడా తీసుకుంటాడు సరదాగా.
అదే అదే వద్దు.
కార్నర్లో కూర్చుంది ఇది వద్దనగానే. దీన్ని ఎలా పంపించాలి? బ్యాట్ కాదురా అది,
మరి ఏంటది?
అదే అర్థం కావట్లే ఏంటో అది. అమ్మా బ్యాట్, అమ్మా
అది కిందకి వెళ్ళిపోతుంది అంటే మనం కళ్ళన్నీ తీసేస్తుంది.
పడితే చచ్చిపోతారు.
అదిగోండి
తొందర కిందకి వెళ్ళిపోదా?
ఎలా ఎగురుతుంది అది మా ఇంట్లో.
అది మోస్ట్లీ ఫ్యాన్లు ఉన్నాయేమో. మీరు ఫ్యాన్ ఆన్ చేస్తే బాగా అది తిరుగుతుంది. పో బయటికి అంటారు.
పోతలేదు అది.
బయటికి నాకు అదే నువ్వు 5 minutes పో బయటికి అంటున్నావు.
పో బయటికి, పో బయటికి.
మేము గత గంట నుంచి ఇక్కడ ఉన్నాం. ఏడుంది ఇప్పుడు?
స్పోర్ట్స్ ఛాంపియన్ ఈవిడ ఏం చేయలేకపోయింది.
నేను చేయలేదా?
ఏం చేసావు? దాన్ని పోగొట్టావా?
నేను వీడియో తీస్తాను మంచిగా. అమ్మ వద్దుమా, ఫ్యాన్ అది దానికి డిస్టర్బ్ అవుతుంది.
అమ్మా ఫ్యాన్ డిస్టర్బ్ అవుతుంట అది.
కాదు, ఏదైనా టచ్ అయిపోతే కట్ అయిపోతుంది రెక్కలు.
అవని
పోనీ
కాదు, అలా చేయకూడదు. No no no.
అదే కదా పోషిస్తున్నాను ఇప్పుడు ఈమె.
అమ్మ వద్దుమా, ఫ్యాన్ ఆఫ్ చేయండి.
Why are you feeling people?
అబ్బా, ఫ్యాన్ దగ్గరే ఉంది దేవుడా.
అమ్మయ్యా పోనీ పడిపోతుందా?
అయ్యో, జస్ట్ మిస్.
అయ్యో ఇప్పుడు చూడు ఈ డ్రామా చూడాలి ఇప్పుడు.
ఏ ఫ్యాన్స్ అమ్మ, అసలే వీణా గంట పెట్టి కూర్చుంది.
అమ్మ మీరు ఇటు రండి.
ఏ ఆంటీ, అమ్మ ఏ బాబు పో బాబు.
చూడది.
ఓ జస్ట్ మిస్.
అమ్మ వద్దుమా, అమ్మ హట్.
ఏ కమాన్ మమ్మీ కమాన్, ఏ
కమాన్,
అది రౌండ్.
పోరా శ్రేయాస్ కొట్రా, నీకు దమ్ముంటే దాన్ని కొట్రా శ్రేయాస్గా.
ఇంకా పాటి కొడతా.
అది అది జస్ట్ మిస్ అది.
లేదు, ఇటు రండి. డోర్ డోర్.
కమాన్ Baahubali.
అడే అడే
Oh my God, just miss.
అది చూడ, ఈవిడ టెన్షన్ చూడండి అసలు, దానికి ఏమైపోద్దా అనే టెన్షన్ కూడా.
నాకు ఫ్యాన్ ఆన్ చేస్తే టెన్షన్ అవుతుంది. ఇట్రా, ఇట్రా, నువ్వు ఇట్రా.
అయ్యా ఇన్ని కుస్తీలు ఎవరు పడుండరు. అదండి అవార్డు వచ్చింది అని సంతోషపడ్డానా. ఇంటికి వచ్చి నెక్స్ట్ డే షూటింగ్కి వెళ్ళాను అంతే. వెళ్ళి అప్పటిదాకా అక్కడే ఉన్నాను, అదే సోఫాలో పడుకున్నాను, చూశాను, ఫోన్ చూసాను, నిద్రపోయాను, లేచాను. షార్ట్కి పిలిస్తే అలా షార్ట్కి వెళ్ళి ఇలా వచ్చి రాగానే మావాడు ఇలా బయటకు వచ్చాడు, బా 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 అంటూ. ఏంట్రా అని అంటే, మేడం మీరు ఏ సోఫాలో అయితే కూర్చున్నాడో ఆ సోఫా కిందే ఇంత పాము ఉంది మేడం అని అన్నాడు. నా గుండె జల్లు అన్నది. వెళ్ళి చూడగా నిజంగానే ఉంది. బట్ గాడ్స్ గ్రేస్ అది నన్ను ఏం చేయలేదు, అది నాగుపాము అంట పైగా. అండ్ కాసేపు అలాగే సరదాగా వీడియో అవి తీసుకొని మళ్ళీ దాన్ని జాగ్రత్తగా బయటికి పంపించేసాము.
అండ్ అలా అయిపోయింది అనుకోగానే ఇంటికి ప్యాకప్ అయి రాగానే ఇంట్లో గబ్బిలం. యాక్చువల్లీ మామూలుగా అయితే ఇంట్లో గబ్బిలం రావద్దు, వస్తే ఆ ఇల్లు ఖాళీ చేసేయాలి ఏమేమో అంటారు కదా. బట్ ఈ ఇల్లు నాకు బాగా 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 అచ్చొచ్చిన ఇల్లు, నాకు చాలా ఇష్టమైన ఇల్లు. అండ్ ఇంటికి రాగానే బోల్డంత మంచి జరిగింది. బట్ ఎందుకో తెలీదు, నిన్న మార్నింగ్ కానీ నిన్న నైట్ కానీ ఇలా 2 ఇన్సిడెన్సెస్ జరిగాయి. సో ఇంట్లో గబ్బిలం వస్తే మీరేం చేస్తారో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బట్ దీనికి డెఫినెట్గా మా అమ్మ కూడా నాతో ఏదో చేపిస్తూ ఉంటుంది ఈ.